భగవాన్ కీ
జై. నైవేద్యం సమర్పయామి.
భగవాన్ కీ శ్రీరామచంద్ర భగవాన్ కీ శ్రీరామచంద్ర భగవాన్ కీ
జై. జై. జై.
Happy Sri Rama Navami Addu and Anand. Happy Sri Rama Navami.
Thank you.
Do you know what is Sri Rama Navami?
No.
You don't know what is Sri Rama Navami?
No.
Look at me. Sri Rama Navami రోజు ఎవరు పుట్టారు?
Ram.
Yeah, it is the birthday of Lord Srirama.
Mm.
కృష్ణుడికి ఎన్ని అవతారాలు ఉన్నాయి? శ్రీ మహావిష్ణువుకి how many అవతారాస్?
Two. Three.
Nine.
Nine.
Nine అవతారాలు కదా. టెన్త్ అవతారం ఏంది? కల్కి. దశావతారాలు ఉన్నాయి, దాంట్లో నైన్ అవతారాలు అయిపోయినాయి. రామ్ అవతారం is seventh Avatar. దేవుడు అవతారం ఎందుకు ఎత్తుతాడు చెప్పు?
Uh, so it can turn into different forms.
No, నేను నీకు చెప్పలేదా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ఎప్పుడెప్పుడైతే అధర్మం, when bad becomes more, when bad will treat good people bad, to protect his well wishers, supporters, worshipping devotees, God will take birth. అవునా? అలా రాముడు కూడా అవతారం ఎత్తాడు. మరి రాముడు ఎవరిని, ఏ బ్యాడ్ని చంపడానికి పుట్టాడు?
Ravan.
Yes, అవునా?
Mm.
మరి రాముడి ఫాదర్ ఎవరు
Uh, the
చెప్పు?
Duryodhana. Darshan.
దశ
Dasharatha.
మరి వాళ్ళ అమ్మ ఎవరు? రాముడమ్మ కౌ
Kausali. Kaus
Kaushalya. మరి నానెవరు?
Kausalya. The uh, the the the
Dasharatha నందన పాట లేదా?
oh yeah.
అవునా?
Mm-hmm.
ఇప్పుడు అర్థమైందా why do you celebrate Sri Rama Navami?
Um, for Birthday.
మరి రాముడికి అందరికంటే పెద్ద డివోటీ ఎవరు?
Hanuman.
Anant కాదా? అద్దు కాదా? You don't want to be? Ram is incarnation of Lord Vishna Vishnu and he is a resemblance of dharma. అవునా? ఎంత బ్యాడ్ ఉన్నా, even if bad path is easy and simple, you should never follow bad path. Okay? You should always follow
Goodbye.
so that people call you.
Goodbye.
You should not do anything so that people will call you. You should always follow good path. అవునా కదా? ఎవరు చూసినా చూడకపోయినా you should always follow good path. Srirama భగవాన్కి, రాముడికి మీరు పువ్వు పెడతారా నాని?
Jai.
పెట్టండి, రాముడికి పూలు పెట్టండి. శ్రీరామ రామ రామేతి
రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే.
పెట్టు. ఇప్పుడు మీరిద్దరు కలిసి రాముడికి పాడతారా? మీరు నైవేద్యం కూడా పెట్టండి. మహానైవేద్యం సమర్పయామి అని చేయండి. నైవేద్యం నాన్న, నైవేద్యం అంటే ఏంటి? ప్రసాదం. దేవుడికి ఏమేం పెట్టాం మనం నైవేద్యం చెప్పండి. వడపప్పు, పానకం, వడ, పులిహోర. ఇగో ఇలాను నైవేద్యం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి.
Good boys. ఇప్పుడు మీరు ఏం పాడతారు? జేజకి ఒక ఆరతి పాడండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ సవాది వినుత సద్వర్ధమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ జాగురువరాయ భవ
చాపజాత గురువరాయ భవ్యమంగళం.
లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ
జలజ సదృశ దేహాయ
చారు మంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ శూన్యచిత్తకామితాయ శుభగమంగళం. రామదాసముద్ర హృదయతాం రసనివాసాయ
స్వామి భద్రగిరివరాయ భవ్యమంగళం, సర్వమంగళం శ్రీరామమంగళం. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ. లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాయ్.
బాయ్.